హాయ్, నా పేరు జనగాం క్రాంతి. మాది స్తంభంపల్లి విలేజ్, మహముత్తారం దగ్గర. మా నాన్నగారి పేరు జనగాం అంకయ్య. తనకు గత కొంతకాలం క్రితం పంటిలో, I mean నోటిలో చాలా నొప్పిగా ఉండడం వల్ల దగ్గరలో ఉన్న పంటి దవాఖానా హాస్పిటల్కి, అనగా భూపాలపల్లిలోని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఆ పంటి దగ్గర అయిన సిచ్యువేషన్ అంటే సమస్యను చూసి ఇది క్యాన్సర్ లేదా ఇంకేదైనా కావచ్చు, మీరు వేరే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేసుకోవాల్సిందిగా చెప్పారు. తెలిసిన వాళ్ళని అడిగితే ఫాతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం జరిగింది. ఈ ఫాతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి మొదటగా మా నాన్నగారిని మా తమ్ముడు తీసుకొచ్చారు. బ్లడ్ టెస్ట్ చేసి బయాప్సీ కూడా చేయడం జరిగింది. నోటి క్యాన్సర్ నిర్ధారణ జరిగింది. ప్రతిమా క్యాన్సర్ హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఉన్నాయని మొదటగా తెలియడం జరిగింది. డాక్టర్ గారిని కలవడం జరిగింది. డాక్టర్ గారితో చాలా పీస్ఫుల్గా, అంటే ఒక డాక్టర్ స్టేజ్లో ఉన్న వ్యక్తి కాకుండా నార్మల్ ఒక ఫ్రెండ్ అయితే ఏ విధంగా అయితే మాట్లాడతారో అలాగే నాతోని డాక్టర్ అవినాష్ సార్ గారు మాట్లాడడం జరిగింది. ఈ ట్రీట్మెంట్కు నాకు పూర్తిగా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా సార్ ప్రోత్సహించడం జరిగింది. మేము మొదటగా సర్జరీ అనే వరకు చాలా భయపడ్డాం, కానీ మాకు అవినాష్ సార్ యొక్క నమ్మక మీద ఉన్న నమ్మకంతో మేము సర్జరీకి ఒప్పుకొని ఆ సర్జరీని కంప్లీట్గా చేయడం జరిగింది. సార్ కూడా మీ నాన్నగారిని నేను క్యూర్ చేస్తా అనే భరోసా ఇవ్వడం వల్ల మేము సర్జరీకి ఒప్పుకున్నాం. సర్జరీ కూడా చాలా ఏ విధంగా అయితే మేము అనుకున్నామో అదే విధంగా సర్జరీ జరిపించడం జరిగింది. ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్తుంది, మీరు ఎప్పుడు డిశ్చార్జ్ అవుతారు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి అన్ని డైట్ మెయింటైన్ చేయడం అని చార్ట్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఈ చార్ట్ రూపంలో ఇచ్చిన తర్వాత ఇక చివరికి ఈ రోజు అనగా ఇరవై ఐదో తారీఖు మా నాన్నగారిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. మా నాన్నగారి గురించి స్పెషల్ thanks చెప్పాలని కోరుకోవడం జరుగుతుంది. మన అవినాష్ సార్ను కానీ మర్చిపోవడం అనేది జరగదు. మరియు ఈ ప్రతిమ హాస్పిటల్ నందు ఉన్న స్టాఫ్ను కానీ, వైద్య సిబ్బంది కానీ, అటెండర్లు కానీ, వేరే ఏ పనిని కూడా అంత అంటే జీవితాంతం గుర్తుండిపోయేలాగా అయితే మా నాన్నగారికి ఇక్కడ ట్రీట్మెంట్ జరగడం జరిగింది.